వాగ్దానం. దశరథుడు కైకేయికి రెండు వరాలు ఇచ్చాడు. ఇచ్చిన మాటే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. రాముని జననం. దివ్య పాయసం వల్ల నలుగురు కుమారులు పుట్టారు. భక్తితో చేసిన ప్రయత్నమే మహత్తును ప్రసవిస్తుంది. ధర్మబాల్యం. యువరాజులు ధైర్యం, నియమం నేర్చుకున్నారు. నేటి క్రమశిక్షణ రేపటి గమ్యం. మొదటి యుద్ధం. రాముడు మునులను రాక్షసుల నుండి రక్షించాడు. మొదటి విజయమే విశ్వాసానికి పునాది. శివధనుస్సు విరగటం. రాముడు అసాధ్యాన్ని సాధించాడు. పరిమితులను చెరిపే ధైర్యమే నిజమైన శక్తి. వనవాసం. రాముడు నిరభ్యంతరంగా వనవాసం అంగీకరించాడు. అన్యాయం వచ్చినా సత్యమార్గం వదలకూడదు. అన్నయ్యకు భక్తి. లక్ష్మణుడు రాముని వెంట అడవికి వెళ్ళాడు. నిజమైన భక్తి ఎందుకు అనదు, నేను ఉన్నాను అంటుంది. భరతుని నిబద్ధత. భరతుడు పాదుకలతో పాలించాడు. స్థానం కాదు, గౌరవమే రాజాధికారం. వన జీవితం. Rama, Sita, లక్ష్మణులు సాదాసీదాగా జీవించారు. సరళతలోనే మహత్తు దాగి ఉంటుంది. శూర్పణఖ. రాముడు ఆమెను తిరస్కరించాడు. ప్రతి ఆకర్షణను అంగీకరించాల్సిన అవసరం లేదు. బంగారు జింక. సీతకు ఆ మాయ జింక నచ్చింది. మెరుపు చూసి మోసపోవద్దు. రావణుడి మోసం. రావణుడు మునిగా వేషం వేశాడు. దుష్టుడు ఎప్పుడూ నీతిగా కనిపిస్తాడు ముందు. Sita అపహరణ. రావణుడు సీతను అపహరించాడు. నమ్మకం తగ్గిన క్షణమే పరీక్ష మొదలవుతుంది. జటాయువు త్యాగం. వృద్ధ పక్షి సీతను కాపాడటానికి యుద్ధం చేసింది. వయసు కాదు, న్యాయం పట్ల జ్వాలే బలం. రాముని బాధ. Sita కోసం అడవులు వెతికాడు. వీరుడికి బాధ ఉంటుంది, బలం మళ్లీ లేచే శక్తిలో ఉంది. హనుమంతుడి కలయిక. రాముడు తన భక్తుని కలిశాడు. సరైన స్నేహం కష్టాన్ని విజయంగా మార్చుతుంది. సుగ్రీవ స్నేహం. రాముడు సుగ్రీవుడికి సహాయం చేశాడు. ఇతరులను పైకి లేపితే విధి నిన్ను పైకి లేపుతుంది. వాలివధ. రాముడు వాలిని జయించాడు. న్యాయం కొన్నిసార్లు కఠిన నిర్ణయమే అవుతుంది.
హనుమంతుడి దూకుడు. అతను సముద్రం దాటాడు. భయం దాటించేది విశ్వాసమే. లంకలో శోధన. హనుమంతుడు సీతను కనుగొన్నాడు. చీకటిలో కూడా విశ్వాసం దారి చూపుతుంది. ఉంగరం. హనుమంతుడు సీతకు రాముని ఉంగరం ఇచ్చాడు. చిన్న గుర్తు కూడా అపార శక్తి ఇస్తుంది. లంక దహనం. హనుమంతుడు లంకను తగలబెట్టాడు. నిశ్శబ్దుల కోపమే ఘోరమైన అగ్ని. రామసేతు. Rama అని రాసిన రాళ్లు తేలాయి. నమ్మకం ఉంటే అసాధ్యమే తేలిపోతుంది. యుద్ధయాత్ర. సైన్యం సముద్రం దాటింది. ఐక్యత కదిలితే అడ్డంకులు కూలిపోతాయి. విభీషణుని నిర్ణయం. రావణుడి అన్న రాముని వైపు చేరాడు. తప్పును వదిలి నిజం వైపు నడవడమే ధర్మం. యుద్ధం మొదలైంది. ఆకాశము భూమి కంపించాయి. శాంతి కొన్నిసార్లు తుఫానుతోనే వస్తుంది. ఇంద్రజిత్ మాయ. అసత్యం యుద్ధంలో మాయచేసింది. అబద్ధం త్వరగా గెలుస్తుంది, కాని ఎక్కువ నిలవదు. లక్ష్మణుడు పడిపోవడం. లక్ష్మణుడు గాయపడ్డాడు. బలవంతుడికి ఒక దశలో సహాయం అవసరం. సంజీవని పర్వతం. హనుమంతుడు పర్వతాన్నే తీసుకువచ్చాడు. సమయం లేకపోతే శ్రమే చమత్కారం అవుతుంది. రావణుడి కోపం. మొదటిసారి ఓటమి చూశాడు. అహంకారం ఒకసారి దెబ్బతింటే నేల చూపిస్తుంది. కుంభకర్ణుడు మరణం తెలిసినా యుద్ధం చేశాడు. విధేయత అంటే వశపడటం కాదు, ధర్మం చేయటం. సీత ఓర్పు. సీత లంకలో ధైర్యంగా నిలిచింది. మౌనం గొప్ప ప్రతిఘటన. తుది యుద్ధం. రాముడు రావణుడిని ఎదుర్కొన్నాడు. సత్యం అరవదు, ఒక బాణం చాలు. రావణుడి చివరి మాటలు. మరణానికి ముందు జ్ఞానం చెప్పాడు. ఓడినవాడికి పాఠం చెప్పే హక్కు ఉంటుంది. విజయం. సీత రాముని చేరింది. నిజమైన విజయం కలయిక, ప్రతీకారం కాదు. అగ్ని పరీక్ష. సీత అగ్నిలోకి ప్రవేశించింది. నిజం వెలుగైతే అగ్నిదేవుడు తల వంచుతాడు.
అయోధ్య తిరుగు. వనవాసం ముగిసి వేడుక మొదలైంది. బాధ తరువాతే ఆనందం తీపిగా ఉంటుంది. పట్టాభిషేకం. రాముడు రాజుగా పట్టాభిషేకం పొందాడు. త్యాగం తర్వాతే విజయానికి విలువ ఉంటుంది. ప్రజల అనుమానం. ప్రజలు సీతపై అనుమానం పెట్టారు. విమర్శ కొన్నిసార్లు బాణం కంటే గాయపరుస్తుంది. సీత వనవాసం. రాముడు సీతను వదిలాడు. సత్యం కోసం త్యాగం చేయటం గొప్ప ధైర్యం. లవ కుశుల జననం. సీత అడవిలో పిల్లలను కనింది. మహత్తుకు సౌకర్యం అవసరం లేదు, మార్గదర్శకత్వమే చాలు. రామగాథ. లవ కుశులు తండ్రి కథ పాడారు. నీ సత్యం ఒకరోజు నీకు తిరిగి వస్తుంది.